హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టాలీవుడ్ నటుడు అల్లు శిరీష్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నాడు. నయనికతో తన నిశ్చితార్థం అక్టోబర్ 31న జరగనున్నట్లు శిరీష్ ప్రకటించారు. తన తాత లెజెండరీ నటుడు అల్లు రామలింగయ్య జయంతి రోజునే ఈ శుభవార్త పంచుకున్నారు. అల్లు వారింట మరో శుభకార్యం సందడి మొదలైంది. టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తమ్ముడు నటుడు అల్లు శిరీష్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. బుధవారం నాడు అతడు తన నిశ్చితార్థం గురించి వెల్లడించాడు. నయనిక అనే అమ్మాయితో తన నిశ్చితార్థం జరగనున్నట్లు చెప్పాడు. తన తాత లెజెండరీ నటుడు కమేడియన్ అల్లు రామలింగయ్య జయంతి రోజునే తాను ఈ అనౌన్స్మెంట్ చేస్తున్నట్లు శిరీష్ తెలిపాడు. అల్లు శిరీష్ నిశ్చితార్థం. అల్లు శిరీష్ తన ఎంగేజ్మెంట్ అనౌన్స్మెంట్ను తన ప్రేయసితో కలిసి ఉన్న ఫోటో ద్వారా షేర్ చేశాడు. అల్లు శిరీష్ ప్యారిస్లో ఉన్నప్పుడు నయనిక చేపట్టుకున్న ఒక ఫోటోను ఇందులో చూడొచ్చు. దూరం నుంచి ఐఫిల్ టవర్ కనిపిస్తోంది. ఆ నోట్లో అతడు ఇలా రాశాడు. ఈరోజు మా తాతగారు అల్లు రామలింగయ్య గారి జయంతి సందర్భంగా నా మనసుకు చాలా దగ్గరైన విషయం. అది నయనికతో అక్టోబర్ 31న నా నిశ్చితార్థం. ఈ వార్త పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. ఈ మధ్యే మరణించిన మా నాన్నమ్మ నేను పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ కోరుకునేవారు. ఆమె ఇప్పుడు మాతో లేకపోయినా మేము ఈ ప్రయాణాన్ని మొదలుపెడుతున్నప్పుడు ఆమె పైనుండి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని నాకు తెలుసు. మా ప్రేమను మా కుటుంబాలు ఇంత సంతోషంగా ఆదరించడం మాకు ఆనందంగా ఉంది అని శిరీష్ అన్నాడు. అల్లు శిరీష్ తన వ్యక్తిగత జీవితం, రిలేషన్షిప్ వివరాల గురించి చాలా ప్రైవేట్గా ఉండేవాడు. కొన్నాళ్ల కిందట తన నాన్నమ్మ మరణించిన తరువాత అతడు ఒక ఎమోషనల్ ట్రిబ్యూట్ను కూడా షేర్ చేశాడు. అందులో ఇలా ఉంది. నా ప్రియమైన నానమ్మ కనక రత్నంగారు ఆగస్టు 30 తెల్లవారుజామున ప్రశాంతంగా మరణించారు. ఆమె పిల్లలు మనవలుముని మనవరాళ్ల మధ్య ఆమెకు వీడ్కోలు పలికాం. ఆమె ఇచ్చిన సీక్రెట్ పాకెట్ మనీ గురించి మా తల్లిదండ్రులకు తెలియదు. నాన్న కోపం నుంచి నన్ను కాపాడటం, వేసవిలో ఆడుకుని వచ్చిన తరువాత నాకు ఉబ్టన్ పౌడర్ రాయడం, ఇవన్నీ ఆమె గురించి నా బెస్ట్ జ్ఞాపకాలు. ఆమె చివరి రోజుల్లో ఆమెతో మేము మంచి సమయం గడపడం సంతోషంగా ఉంది. ఆమె లక్షణాలు, జీన్స్ మా అందరిలోనూ ఉన్నాయి. కాబట్టి ఆమెను ఎల్లప్పుడూ ప్రేమగా గుర్తుంచుకుంటాం. ఆమెను చాలా మిస్ అవుతాం అని శిరీష్ అన్నాడు. ఇక సినిమాల విషయానికొస్తే అల్లు శిరీష్ చివరిగా బడ్డీ అనే యాక్షన్ కామెడీ ఫాంటసీ సినిమాలో కనిపించాడు. ఈలోగా అతని అన్నయ్య అల్లు అర్జున్ పుష్ప 2 ది రైస్తో బ్లాక్బస్టర్ను అందించాడు. అల్లు శిరీష్ తన వ్యక్తిగత జీవితాన్ని చాలా గోప్యంగా ఉంచుతారు. తన నాన్నమ్మ కోరిక మేరకు ఈ ప్రయాణం మొదలుపెడుతున్నట్లు చెప్పారు. కుటుంబ సభ్యులు, అభిమానుల ఆశీస్సులతో శిరీష్ నయనిక కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు.